తిరునల్లార్లోని శనేశ్వర ఆలయం నాసా వారిచే పంపించబడ్డ శాటిలైట్ అనేది భూ పరిక్రమణ సమయంలో తిరునల్లార్ యొక్క శనేశ్వర ఆలయం పరిధికి రాగానే శాటిలైట్ అనేది 2 నుండి 3 నిమిషాల వరకు స్లోగా మూవ్ అవుతుందట. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మా telugu info media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ఈ ఆలయంపై రీసెర్చ్ చేయడానికి నాసా వారు కొంతమంది రీసెర్చర్స్ను పంపించడం జరిగింది. కానీ వారికి ఖచ్చితమైన సైంటిఫిక్ ఆధారాలనేవి లభించలేదు. నాసా వారు కూడా దీన్ని ఒక అద్భుతంగా భావించారు. అంతేకాకుండా ఈ ఆలయ నిర్మాణాన్ని పూర్వకాలంలో సైంటిఫిక్గా నిర్మించిన విధానం ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పూర్వీకులు ఎక్కడైతే యూవీ కిరణాలు అనేవి ఎక్కువగా పడతాయో ఆ ప్రాంతాన్ని గుర్తించి అక్కడ ఆలయం నిర్మించారు. 30 నెలలకు ఒకసారి జరిగే శనిత్రయోదశి నాడు గ్రహాలు ఒక కక్ష నుండి మరో కక్షలోకి వెళ్ళినప్పుడు అల్ట్రావైలెట్ రేస్ అనేవి ఈ ఆలయంపై తీవ్రంగా పడతాయి. కనుక ఆ సమయంలో నాసా వారిచే పంపించబడిన శాటిలైట్ అనేది స్లో అవుతుంది. అయితే ఇది నాసా వారు ప్రజలలో మూఢనమ్మకాన్ని తొలగించడానికి చెప్పిందే తప్ప నిజమైన ఖచ్చితమైన ఆధారాలనేవి సైంటిఫిక్గా మాత్రం వారు తెలియజేయలేదు. ఈ ఆలయం చరిత్ర గురించి తెలుసుకుందాం. సైంటిఫిక్గా ఏమో కానీ మన హిందువులు, అందులోనూ కొద్దిగా జాతకాలు వంటి వాటిపై నమ్మకం ఉన్నవారు మాత్రం శనీశ్వరుడు అంటే ఎనలేని భయం, భక్తి కూడా. ఎందుకంటే శనీశ్వరుడు మనకు జీవిత సత్యాన్ని తెలియజేస్తాడు. ఐహికపరమైన సుఖాలు, భ్రమల నుండి మన కంటికి కమ్ముకున్న పొరలను తొలగిస్తాడు. ఎందుకంటే ముఖ్యంగా శని దశలో లేదా మనకు కలిగే అర్ధాష్టమ శని లాంటి గ్రహదోషాల వలన ఎంతో కష్టపడితే తప్ప పనులు అనేవి జరగవు. దీక్షతో, పట్టుదలతో, నిజాయితీగా ఉంటేనే పనులు అనేవి ముందుకు సాగుతాయి. మరి శనిదోష నివారణకు మనం ఎన్నో రెమెడీస్ని పాటిస్తూ ఉంటాం. తిరునల్లార్లో నిర్మించిన ఆలయం చరిత్ర ప్రకారం వంటలకి ప్రసిద్ధి చెందిన నలమహారాజు, మరియు ఆ నలమహారాజు కూడా శనిగ్రహ ప్రభావంతో ఎన్నో కష్టాలకు గురి అవుతాడు. ఇక్కడ తిరునల్లార్లోని పుష్కరిణిలో పుణ్యస్నానాన్ని ఆచరించి ఆ శనేశ్వరుని దర్శించి శనిదోషం నుండి విముక్తిని పొందడం జరిగింది. అందుకే దీన్ని నలతీర్థమని అంటారు. మరి తిరునల్లార్ శనేశ్వర ఆలయం కరైకాల్ అనే పట్టణంలో తమిళనాడులో ఉంది. ఇక్కడ మరో విశేషం, దర్భలతో వెలిసిన శివలింగం కూడా ఈ ఆలయంలో ఉంది. ఇక్కడ బ్రహ్మతీర్థంలో స్నానాన్ని ఆచరించి శివుణ్ణి దర్శిస్తే గ్రహదోషాలు తొలగిపోతాయి. ఈ ఆలయం దాదాపు 7వ శతాబ్దంలో నిర్మించి ఉండవచ్చని భావిస్తారు. మొదట శనీశ్వరుని దర్శించి తర్వాత భక్తులు శివాలయంలో ఆ దర్భేశ్వరుడిని దర్శించుకుంటారు.
ఈ ఆలయంలో బంగారు పూత పూయబడిన కాకి వాహనంగా ఉంటుంది శనీశ్వరుడికి. ఇక్కడ శనీశ్వరుడు అనుగ్రహమూర్తిగా ఉండి ఆపద నుండి కాపాడే కుడి చేయి అభయాన్ని ఇస్తున్నట్టుగా ఉంటుంది. మరి తమిళుల యొక్క సంవత్సరపు ఆరంభం రోజున నలతీర్థంలో కనుక స్నానాన్ని ఆచరిస్తే పరమశివుడు లాంటి దేహదారుఢ్యాన్ని, వర్ణాన్ని పొందుతారని అక్కడి వారి నమ్మకం. శనేశ్వర ఆలయంలోని యంత్రం 15 సంవత్సరాల కిందట ఎక్సాగన్ ఆకారంలో ఉండి మరి 30 నెలలకు ఒకసారి వచ్చే శనిపేర చేయి అనే సమయంలో ఆ కిరణాలు అనేవి ఈ యంత్రంపై పడటం ఈ ఆలయం యొక్క విశిష్టత. ఇది సైన్స్కి ఆస్ట్రాలజీకి మధ్య ఉన్న సంబంధాన్ని తెలియజేస్తుంది. సాధారణంగా శని పేరు వింటేనే లేదా స్ఫురిస్తే వెంటనే నలదమయంతి అనే పేరు తలుచుకుంటే మనకు కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. మరి దీనికో పురాణ గాథ ఉంది. నలచక్రవర్తి అయిన తమ్ముడికి కలి అనేది ఆవహించి పాచికల ఆటలో నలమహారాజును మోసగించి ఓడిస్తాడు. అప్పుడు నలమహారాజు తన రాజ్యాన్ని కోల్పోయి అడవికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత రాజు ఋతుపర్ణ వద్ద వంటవాడిగా, రథాన్ని నడిపేవాడిగా ఉంటాడు. ఈ విధంగా నలదమయంతులు ఎన్నో కష్టాలు పడతారు శనిగ్రహ ప్రభావంతో. ఆ తర్వాత భరద్వాజుడి యొక్క సూచన మేరకు ఈ ఆలయం సమీపంలో ఉన్న పుష్కరిణిలో స్నానాన్ని ఆచరించి ఆ శనీశ్వరుని దర్శించుకొని వారు శనిగ్రహ దోషం నుండి బయటపడి తిరిగి వారి రాజ్యాన్ని పొందడం అనేది జరుగుతుంది. అందుకే ఈ తీర్థానికి నలతీర్థం అనే పేరు రావడం కూడా జరిగింది. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే telugu info media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So friends, if you like this video, please like, share and comment. Don't forget to subscribe. Thanks for watching once again.